హాయ్ అండి, నమస్తే. Welcome to Abhiruchi Vantalu. చేపల పులుసు ఎవరికి ఇష్టం ఉండదండి? ఆంధ్రాలో చేపల పులుసు చాలా ఫేమస్. దీన్ని ఎన్నో రకాలుగా చేసుకుంటారు. మనం చాలా ఈజీగా టేస్టీగా ఈ చేపల పులుసుని ఇప్పుడు తయారు చేసుకుందాం. చేపల పులుసు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: శుభ్రం చేసుకున్న చేపల్లో 3 టేబుల్ స్పూన్ల కారం, తగినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి చేప ముక్కలను పక్కన పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి, టమోటాలను మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లిపాయలు మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకొని అందులో 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది, చూసుకుని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి బాగా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత ముందుగా సిద్ధపరచుకున్న మసాలా ముద్దను వేసి బాగా కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కలిపి పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలను వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును 2 కప్పులు వేసుకోవాలి.
ఈ చేప ముక్కలను బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, పులుపు సరిచూసుకుని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉడికిన తర్వాత మరలా చేప ముక్కలను ఒకసారి కలుపుకొని మూత పెట్టి పులుసు దగ్గర అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా చేపల పులుసు బాగా మరిగిన తర్వాత కొత్తిమీరను చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఆంధ్ర స్పెషల్ వేడి వేడి చేపల పులుసు రెడీ.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.